ఇవాళ తెల్లవారు 5:30 నుంచి తెలంగాణలో ఏసీబీ తనిఖీలు. హైదరాబాద్ కమిషనరేట్లోని సిసిఎస్లో పనిచేస్తున్న టి ఉమామహేశ్వర్ ఇంటిలో మరీ ఏకధాటిగా 11 చోట్ల ఏసీబీ తనిఖీలు జరిగాయి. అక్రమాస్తులపై ఫిర్యాదులు రావడంతో తనిఖీలకు దిగిన ఏసీబీ అధికారులు దీనిలో సుమారు 37 లక్షల 50 వేల రూపాయల దాకా నగదు మరియు 60 తులాల బంగారం, ఇంచుమించు 3 కోట్ల 46 లక్షల దాకా సీజ్ చేయడం జరిగిందని ఏసీబీ అధికారులు ప్రెస్ మీట్లో తెలియజేయడం జరిగింది.
అండ్ ఆఫీసర్స్ లొకేషన్ పైన అరౌండ్ 11 ప్లేసెస్లో సెర్చెస్ చేయడం జరిగింది. ఆయన పైన అభియోగాలు రావడంతో ఆదాయానికి మించిన అక్రమ ఆస్తులు ఉన్నాయన్న నేపథ్యంలో ఇవి సెర్చెస్ చేయడం జరిగింది. సో ఆ సెర్చెస్లో భాగంగా ఇప్పటిదాకా అన్ని సెర్చెస్ అన్ని ప్లేసెస్లో చూసి కన్సాలిడేట్ చేసుకుని చేస్తే అరౌండ్ 17 ప్రాపర్టీస్ ఈయన వేరియస్ ప్లేసెస్లో ఈయన అండ్ ఈయన బంధువుల పేరు మీద కొన్నట్టుగా తెలుస్తోంది. అండ్ అందులో ఒక 5 ప్రాపర్టీస్ ఘట్కేసర్ ఏరియాలో ఉన్నాయి, కొన్ని ఆంధ్రాలో కూడా ఉన్నాయి. ఒక 7 ప్రాపర్టీస్ వైజాగ్ దగ్గర చోడవరం అని ఏరియా ఉంటుంది, ఆ చోడవరంలో కొన్నట్టుగా తెలుస్తోంది. అట్లనే ఇక్కడ ఈ సేమ్ అశోక్ నగర్ ఏరియాలోనే అరౌండ్ 4 ప్రాపర్టీస్ ఉన్నాయి. షామీర్పేటలో ఒకటి, కూకట్పల్లిలో ఒకటి, అండ్ ఆల్సో మేడ్చల్ మల్కాజ్గిరి అటువైపు కూడా ఒకటి అన్నట్టు పర్చేస్ చేయడం జరిగింది. సో అవన్నీ కూడా తీసుకున్నాము, డాక్యుమెంట్స్ అన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. అలాగే వేరియస్ వాళ్ళ రిలేటివ్స్ హౌసెస్లో వాటిలో చూడగా అరౌండ్ ఒక 38 ల్యాక్స్ క్యాష్, అంటే 37,50,000 అట్లా క్యాష్ అదొకటి సీజ్ చేయడం జరిగింది. గోల్డ్ కూడా సుమారు వేరియస్.